నమస్తే, welcome to Prime Health. సంతానలేమి సమస్యలకు కారణాలు, అలాగే సంతాన సాఫల్య కేంద్రాన్ని అసలు ఎప్పుడు సంప్రదించాలి అనే విషయాల గురించి వివరించడానికి మనతో లైవ్లో ఉన్నారు డాక్టర్ శోభారాణి గారు. అలాగే మీ సందేహాలకు సమాధానాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి డాక్టర్ గారితో డైరెక్ట్గా మాట్లాడొచ్చు. నమస్తే డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, మనం చెప్పుకున్నట్టుగానే అసలు సమస్య ఉన్న దంపతులు ఎప్పుడు సంతాన సాఫల్య కేంద్రాన్ని సంప్రదించాలి అంటే ఏం చెప్తారు?
మ్యారేజ్ అయిన 1 ఇయర్కి రావాలండి కపులు. వాళ్ళు ఒకే చోట ఉండాలి. ఇక్కడ ఎవరో కాల్ వస్తుంది.
ఓకే, ప్రస్తుతం చాలామంది ప్రజెంట్ జనరేషన్లో సంతానలేమి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అసలు సంతానలేమి సమస్యలకు ప్రధాన కారణాలేంటి, ఎలాంటి టైంలో కరెక్ట్గా డాక్టర్ని సంప్రదించాలి అనే విషయాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ప్రజెంట్ మనతో లైవ్లో అందుబాటులో ఉన్నారు డాక్టర్ శోభారాణి గారు. డాక్టర్ గారు నమస్తే.
మ్యారేజ్ అయిన 1 ఇయర్కి కపుల్ ఇద్దరు ఒకే చోట ఉండాలండి 1 ఇయర్.
ఓకే.
హస్బెండ్ ఫారిన్లో ఉండి తర్వాత మా వైఫ్ ఇక్కడ ఉండి అది కౌంట్ కాదు, ఇద్దరు ఒకే చోట ఉండాలి. వాళ్ళు 1 ఇయర్కి వరకు కన్సీవ్ కాకపోతే వచ్చి కన్సల్ట్ అవ్వాలి. అది ఏజ్ కనుక కపుల్ మోర్ దాన్ 35 ఇయర్స్ అట్లా ఏజ్డ్ ఉన్నారనుకోండి, వాళ్ళు 6 మంత్స్కే వచ్చి మనల్ని కన్సల్ట్ చేయాలి.
ఓకే, అసలు ప్రధాన కారణాలంటే ఏం చెప్తారండి?
అంటే ఫస్ట్ మన దగ్గరికి వచ్చినప్పుడు లేడీస్కి అయితేనేమో మామూలుగా ఎవరికైనా ఫిజికల్ ఎగ్జామినేషన్, హిస్టరీ టేకింగ్ తీసుకోవాలి.
ఓకే.
తర్వాత బేసిక్ వాళ్ళకి లేడీస్కి అయితే అల్ట్రాసౌండ్ స్కానింగ్ అంటే ట్రాన్స్వెజైనల్ అల్ట్రాసౌండ్ అంటారు. అల్ట్రాసౌండ్ స్కాన్ చేస్తే వాళ్ళ బేసిక్ ఏముంటుంది, ఫస్ట్ యూట్రస్, ఓవరీస్ అవి చూసుకోవాలి.
ఓకే. ఓకే.
యూట్రస్లో లేడీస్లో మామూలుగా ఏంటంటే ఎనటామికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కొంతమందికి నార్మల్ ఉండాల్సినటువంటి యూట్రస్లో సెప్టమ్ అనేది ఒకటి ఉంటుంది. ఉన్నప్పుడు దాని స్పేస్ తగ్గిపోతుంది కదా, వాటిని septal uterus, unicornuate uterus, bicornuate uterus అట్లా ఎనటామికల్ అబ్నార్మాలిటీస్ ఉన్నప్పుడు ఆ స్పేస్ అనేది తగ్గిపోయి వాళ్ళు కన్సీవ్ అయినా కూడా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఫస్ట్ ఎనటామికల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉన్నాయా చూసుకోవాలి. తర్వాత వాళ్ళది బేసల్ బాడీ టెంపరేచర్ ఎట్లా ఉంది, తర్వాత 12th day నుంచి ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ పెరగాలి, అవన్నీ పెరుగుతున్నాయా లేదా, హార్మోనల్ ఎస్ఏ, థైరాయిడ్ అనేది చాలా ప్రైమ్ ఇంపార్టెన్స్. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, నీటి బుడగలు నీటి బుడగలు అంటారు, పీసీఓడి, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రమ్ అనేసి, ఇవి మాత్రం బేసిక్గా చూసుకోవాలి ప్రతి లేడీస్కి.
ఓకే, అసలు ప్రెసెంట్ అంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్ గురించి వింటూ ఉంటాం కదా, దాన్ని మీరు ఎప్పుడు సజెస్ట్ చేస్తారు? ఐవీఎఫ్ కానీ ఐయుఐ కానీ వింటూ ఉంటాము, ఈ రెండింటికి మధ్య డిఫరెన్స్ కూడా ఏంటి?
ఇప్పుడు ఐయుఐ మామూలుగా వాళ్ళు వచ్చిన తర్వాత మనము ప్రైమరీ మెడిసిన్తో మనం ట్రై చేస్తామండి.
ఓకే.
చేసిన తర్వాత వాళ్ళు సక్సెస్ కాలేదనుకోండి, ఒక 6 మంత్స్ వరకు మనం టైం తీసుకుంటాము. కాకపోతే మనం ఐయుఐ వెళ్ళిపోతాము. ఐయుఐ ఎప్పుడు చేస్తాము అంటే లేడీస్కి కింద నుంచి సర్వైకల్ నుంచి అక్కడ ప్యాసేజ్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా, తర్వాత మేల్ ఫ్యాక్టర్స్ ప్రాబ్లం ఉన్నా, అంటే వాళ్ళకి ఇజెక్షన్ ప్రాబ్లమ్స్, పెనిట్రేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా వాళ్ళకి డైరెక్ట్గా వాళ్ళకి ఆ సెమెన్ అనేది మనము శుభ్రం చేసేసి మీడియాస్ ఉంటాయి, యూట్రస్లో పెట్టేస్తాము. అది చాలా సింపుల్ ప్రొసీజర్. ఒకవేళ మెడిసిన్తో సక్సెస్ కాకపోయినా, ఇంట్రాయూట్రైన్ ఇన్సెమినేషన్ సక్సెస్ కాకపోయినా, ఇవి రెండు కాకపోయినా కూడా మనం ఐవీఎఫ్కి వెళ్ళిపోతాము.
ఓకే.
ఐవీఎఫ్ ఏంటంటే మేల్ ఫ్యాక్టర్స్ సివియర్గా మేల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. తర్వాత సివియర్ ఎండోమెట్రియోసిస్ అనేసి లేడీస్లో ప్రాబ్లం ఉంటుంది. సివియారిటీ కేసెస్లో మనము ఐవీఎఫ్కి వెళ్ళిపోతాము.
ఓకే. అసలు సమస్య ఉన్నప్పుడు దంపతులు ఇద్దరూ ఒకేసారి పరీక్షలు చేయించుకోవాలంటారా?
కంపల్సరీగా అండి. ఏదైనా కూడా మనకి పాతకాలంలో మగవాళ్ళకి అసలు ఏం ప్రాబ్లం లేదనుకుంటారు. 50% మేల్ ఫ్యాక్టర్ ఉంటుంది. కాబట్టి అంటే 50-50 ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కంపల్సరీగా దంపతులు కలిసి రావాలి. చాలా వరకు ఈ మేల్ సొసైటీలో మగవాళ్ళు రారు, నాకేం ప్రాబ్లం లేదని ఇంట్లోనే కూర్చుంటారు. కంపల్సరీగా వాళ్ళు రావాలి. 1 ఇయర్ దాటిన తర్వాత వాళ్ళు కనుక ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా 3 to 4 months వరకు సక్సెస్ కాకపోతే హస్బెండ్కి ఖచ్చితంగా సెమెన్ అనాలిసిస్, ఆయనకి hormonal assays, physical examination, history taking compulsory.
Okay. అసలు సమస్యతో వచ్చిన దంపతులకి మీరు ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తారు? వాళ్ళని ఫస్ట్ మానసికంగా ఎలా సిద్ధం చేస్తారు?
ఎలా ప్రిపేర్ చేస్తామంటే ఫస్ట్ వాళ్ళకి కమిట్మెంట్ ఉండాలి. ఇప్పుడు లేడీస్కేమో ఇంట్లో సోషల్గా చాలా ప్రెషర్ ఉంటుంది, నీకు పిల్లలు లేరు పిల్లలు లేరు అనేసి. ఆమెను ఒక్కదాన్నే అత్తమామైనా తల్లిదండ్రులైనా తీసుకొస్తారు, హస్బెండ్ మాత్రం అకంపెనీ కాడు. కాబట్టి కంపల్సరీగా రావాలి. తర్వాత ఫస్ట్ చెకప్లోనే వాళ్ళకి అవేర్నెస్ తీసుకొస్తాము. ఇద్దరికి ఫ్యాక్టర్స్ ఉంటాయి, కోఆపరేట్ చేయాల్సిందే. తర్వాత ఫీమేల్స్కి స్ట్రెస్ ఉంటుంది కాబట్టి టెండర్ లవింగ్ కేర్ ఇవ్వాలి. తర్వాత ప్రతి టెస్ట్ సపోర్ట్ చేయాలి. ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అంటే నెలలో ఒక్కరోజు వస్తే సరిపోదు, కంపల్సరీగా 4-5 సార్లు విజిట్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి మొత్తం వాళ్ళకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అంటే ఇప్పుడు నవేడేస్ ఇప్పుడు కొంతవరకు అయితే బాగానే అర్థం చేసుకుంటున్నారు. అంటే ఆ ఎడ్యుకేషన్ కూడా పెరిగింది కాబట్టి కంపల్సరీగా ఇద్దరు కలిసి రావాలి, సపోర్టింగ్గా ఉండాలి. మనం చెప్పిన investigations time to time treatment follow అవ్వాల్సిందే.
ఓకే. ఒక కాలర్ అవైలబుల్ ఉన్నారు హైదరాబాద్ నుంచి లక్ష్మి. లక్ష్మి గారు మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
మాట్లాడండి, డాక్టర్ గారు వింటున్నారు.
నమస్తే అమ్మ, చెప్పు.
సార్, నేను అది జెన్ టెక్నాలజీ 2250లో బై చేశాను సార్.
ఓకే.
హలో.
చెప్పండి.
చెప్పమ్మా.
మేడం, అది ఆ ప్రైస్ వస్తుంది అంటారా? యావరేజ్ ఏ ప్రైస్లో చేయాలో కొంచెం చెప్తారా?
ఏది ఏం టెస్ట్ చేయించుకున్నావు? AMH?
Gen Technology madam.
Gen Technology, okay.
Yes madam, 2250లో by చేశాం మేడం. అది నేను బై చేసిన తర్వాత డౌన్ వస్తూనే ఉంది మేడం. అది ఇప్పుడు 1600లోనే ఎంతో ట్రేడ్.
ఓకే, ఒక్కసారి మీరు జెనెటిక్ కౌన్సిలింగ్కి వెళ్ళాలమ్మా మీరు. మీకు అక్కడ అంటే జెనెటిక్ కౌన్సిలింగ్కి వెళ్ళి వాళ్ళని కన్సల్ట్ చేయాలి ఒకసారి మీరు.
ఓకే, ఇప్పుడు మామూలుగా చూసుకుంటే ఇప్పుడు జెనెటికల్గా కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారా అండి?
అంటే మామూలుగా ఈ మా హిస్టరీ ఆఫ్ కన్సాంగ్వినిటీ అని ఉంటుంది. మేనరికాలు చేసుకున్న వాళ్ళకి first degree, second degree, third degree. First degree అంటే ఫ్యామిలీస్లోనే చేసుకుంటారు, సొంత అన్నదమ్ములు అట్లా కూడా అట్లా ఉంటాయి, దాన్ని ఫస్ట్ డిగ్రీ అంటారు. అలాంటి కేసెస్లో అబ్నార్మాలిటీస్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, ప్రజెంట్ జనరేషన్ చూసుకుంటే ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారికి మన లైఫ్ స్టైల్ కూడా ఎంతవరకు రీజన్ అయి ఉండొచ్చు?
లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు జంక్ ఫుడ్ ఒకటి తీసుకుంటున్నారు, తర్వాత ఆల్కహాల్, స్మోకింగ్ కామన్ అయిపోయింది మేల్ ఫీమేల్స్, అవన్నీ తగ్గించుకోవాల్సిందే.
ఓకే.
తర్వాత సాఫ్ట్వేర్ వీళ్ళందరికీ కూడా స్ట్రెస్ ఎక్కువైపోయింది, స్ట్రెస్ తగ్గించుకోవాల్సిందే. ఇవన్నీ కూడా ఫ్యాక్టర్స్, ఇవన్నీ కూడా మనకి ఇన్ఫర్టిలిటీని పెంచేటువంటివి కాబట్టి అవన్నీ తగ్గించుకొని ముందుకెళ్ళాలి.
ఓకే, అసలు
ఒబేసిటీ ఉన్న ప్రాబ్లమే, సన్నగా ఉన్న ప్రాబ్లమే. ఒబేసిటీ ఉన్నా కూడా వాళ్ళకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది. బాగా సన్నగా ఉన్న వాళ్ళు హెల్తీగా ఉంటారని అనుకోరాదు, వాళ్ళకి కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటుంది.
ఓకే, అసలు ఈ ట్రీట్మెంట్లో సక్సెస్ రేట్ తీసుకుంటే ఎంతవరకు ఉంటుంది? అలాగే ఎలాంటి కేర్ తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్?
ఈ కేసెస్లో 40% ఉంటుందండి సక్సెస్ రేటు. అంటే ఇప్పుడు కొంచెము టెక్నాలజీ బాగా పెరిగిన తర్వాత 50 కూడా క్రాస్ అవుతుంది. 40% అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, అంటే ఏజ్ ఫ్యాక్టర్ ఎంతవరకు దీని మీద ఎఫెక్ట్ చూపిస్తుందండి? అంటే లేటుగా పెళ్ళైన వాళ్ళలో ఎక్కువగా ఇలాంటి సమస్యలు ఉంటాయా?
చాలా ఉంటాయండి. ఇప్పుడు 35 అబోవ్, 30 అబోవ్ వాళ్ళకి మన ఓవరీ అనేది దాని రిజర్వ్ కెపాసిటీ. ఇప్పుడు మన లైఫ్ టైంలో ఇప్పుడు ప్యూబర్టీ నుంచి 15 ఇయర్స్ నుంచి ఇన్ని అండాలని రిలీజ్ అవుతాయి అన్నమాట. 35 ఇయర్స్ అబోవ్ వచ్చేటప్పటికి వాళ్ళకి ఆ కెపాసిటీ అనేది తగ్గిపోతుంది. ఆ అండాలు రిలీజ్ అయ్యే కెపాసిటీ ఖచ్చితంగా ప్రాబ్లం ఉంటుంది ఏజ్ ఫ్యాక్టర్తో.
ఓకే, ట్రీట్మెంట్ తీసుకున్నారు, ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది, ఆ తరువాత ఎలాంటి కేర్ తీసుకోవాలి?
ఇప్పుడు మనము ఎట్లయినా వీళ్ళు ట్రీట్మెంట్ తీసుకున్నాక కన్సీవ్ అయ్యారు అంటే వాళ్ళని మనము కొంచెము కేర్ఫుల్గా ఉండమని చెప్తాం. మిగతా నార్మల్ వాళ్ళకన్నా, ఏజ్ తక్కువ వాళ్ళకన్నా కూడా ఒక్కసారి ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళని మాత్రం కేర్ఫుల్గా ఉండండి, కొంచెం బరువులు మొయ్యొద్దు అని చెప్తాము. కొంచెం బెడ్ రెస్ట్ కూడా వాళ్ళకి, అంటే కొంచెం గ్లాస్ని ఎట్లా ట్రీట్ చేస్తామో అలానే చూసుకుంటాము ఆ పేషెంట్ని. ఎందుకంటే వాళ్ళకి మెడిసిన్ ఎక్కువే ఉంటుంది, వాళ్ళకి ఆ ఎంబ్రియోని సపోర్ట్ చేయడానికి చాలా సపోర్టివ్ ట్రీట్మెంట్ ఉంటుంది. కాబట్టి కేర్ఫుల్గా ఉండమని, మిగతా వాళ్ళకన్నా కూడా వర్క్ స్ట్రెస్, బరువులు మోయడాలు అవన్నీ కూడా తగ్గించుకోమనే చెప్తాము.
ఓకే, అంటే ఇప్పుడు ఇలా ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళకి ఫ్యామిలీ సపోర్ట్ ఎంతవరకు ఉండాలంటారు?
ఇలా ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళనే కాదండి, ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఫ్యామిలీ నుండి టెండర్ లవింగ్ కేర్ ఉండాల్సిందే. ఎప్పుడైనా యాంటీనేటల్ చెకప్స్లో ఫ్యామిలీస్లో గొడవలు లేకుండా వాళ్ళని ప్రశాంతంగా ఉంటేనే పుట్టే బేబీ కూడా హ్యాపీగా ఉంటుంది. మామూలుగా ఇన్ యూట్రా మదర్లో ఉన్నా కూడా ఈ మదర్కు ఉన్నటువంటి స్ట్రెస్ బేబీ మీద పడుతుందని మామూలుగా స్టడీస్ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆమెకి ప్రశాంతమైన వాతావరణము, ఏదన్నా టెన్షన్స్ ఉన్నా కూడా టెన్షన్స్ లేకుండా చేసుకోవాల్సిందే. వాళ్ళని ప్రతి అంటే 3-3 మంత్స్గా మనం డివైడ్ చేస్తాము ప్రెగ్నెంట్ లేడీని. ఫస్ట్ 3 మంత్స్ ఫస్ట్ ట్రైమిస్టర్ అంటాము, తర్వాత next 3 second trimester, third trimester అంటాము. యాంటీనేటల్ చెకప్స్ ఖచ్చితంగా రమ్మంటాము. తర్వాత వాళ్ళకి జెనెటిక్ టెస్ట్లు ఉంటాయి, ఎన్టీ స్కాన్ అనేసి, తర్వాత క్వాడ్రపుల్ మార్కర్ టెస్ట్ అని, తర్వాత టిఫా స్కాన్ అని, డాప్లర్ స్టడీస్ అని, మన గైనకాలజిస్ట్ చెప్పిన స్కాన్స్ అన్ని కూడా కంపల్సరీగా ఫాలో అవ్వాలి. ఏ మాత్రం డౌట్ ఉన్నా అడ్మిషన్ చెప్పినప్పుడు ఉండాలి. ఆల్మోస్ట్ గైనకాలజిస్ట్ అడ్వైజ్ సలహాలు అయితే ఖచ్చితంగా పాటించాలి.
ఓకే, అంటే ఇప్పుడు చాలా టెస్ట్లు చెప్పారు, ఇంజెక్షన్స్ చెప్పారు. సో ఇలాంటప్పుడు ఎలాంటి ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉంటుందా?
సైడ్ ఎఫెక్ట్స్ అంటూ పెద్ద ఏం ఉండవండి, అవన్నీ స్టడీ అయ్యే వస్తాయి. అవన్నీ కూడా అంటే పేషెంట్స్ మీద టెస్ట్ చేసే వచ్చాయి, అంత కాంప్లికేషన్స్ ఏమి ఉండవు.
ఓకే.
కాకపోతే అది సపోర్టివ్ ట్రీట్మెంట్, ఐవీఎఫ్ కానీ ఈక్సీకి కానీ ఈ సపోర్టివ్ ట్రీట్మెంట్ కాబట్టి కంపల్సరీగా ఆ మెడిసిన్స్ వాడాల్సిందే.
ఓకే, అంటే ఇప్పుడు నార్మల్గా పుట్టిన బిడ్డకు ఈ ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా లేదా ఇన్ఫర్టిలిటీ ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్న బిడ్డకు మధ్య డిఫరెన్స్ ఏముంటుంది? అంటే ఇలా పుట్టిన బిడ్డలకి ఏమన్నా ఎక్కువగా ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఏమన్నా ఉంటుందా?
అంతేం ఉండవండి, ఆరోగ్య సమస్యలు అయితే ఏముండవు, అంతే ఆల్మోస్ట్ నార్మలే ఉంటుంది.
ఓకే.
ఇంకా ఇన్ఫర్టిలిటీలోనే వాళ్ళు ముందు ముందే పీజీటీఎఫ్ అని అట్లా జెనెటిక్ టెస్ట్లు కూడా చేస్తున్నారు. అంటే ఒక మనీ పెట్టుకునే కెపాసిటీ ఉంటే అవి చేసుకుంటే ఇంకా మంచిది. అంత డిఫరెన్స్ ఏమి ఉండదు, ఆల్మోస్ట్ నార్మలే ఉంటాయి babies, normal babies, infertility babies difference ఏమి ఉండదు.
అంటే ఇప్పుడు మనీ విషయం తీసుకొచ్చారు కాబట్టి అసలు ఈ ట్రీట్మెంట్ అందరికీ అందుబాటులోనే ఉంటుందా?
అందుబాటులో అంటే కాస్ట్లీనేనండి. ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అనేది కాస్ట్లీనే. ఇది డాక్టర్స్ చేతిలో ఉండదు, పేషెంట్స్ చేతిలో ఉండదు.
ఓకే. ఓకే.
మనం కాస్ట్ కంట్రోల్ చేయాలన్నా కూడా ఒక్కొక్కసారి చేయలేకపోతాము. ఎందుకంటే ఒకసారి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత ఇది ఖర్చుతో కూడుకున్నదే.
ఓకే. అంటే ఇప్పుడు ఈ పీసీఓడి కానీ లేదా హార్మోనల్ ఇంబ్యాలెన్స్, థైరాయిడ్, షుగర్ వీటి వల్ల కూడా ఈ సంతానలేమి సమస్య వస్తుందా?
మెయిన్ ప్రాబ్లమే అవండి.
ఓకే.
ఇన్ఫర్టిలిటీలో ప్రాబ్లమే థైరాయిడ్ ఫంక్షన్ టెస్ట్లు నార్మల్ ఉండాలి. మన మెన్స్ట్రల్ సైకిల్కి థైరాయిడ్కి అవినాభావ సంబంధం ఉంటుంది బాడీలో. పీసీఓఎస్ అంటేనే హార్మోన్స్ రిలేటెడ్ కాబట్టి మెయిన్ ఫ్యాక్టర్స్ అవే ఉంటాయి, PCOD and thyroid.
Okay. So ఇలాంటి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే ఆల్రెడీ ఉన్నప్పుడు ఎటువంటి జాగ్రత్తలు, ముందు జాగ్రత్తలు ఏమన్నా ఉంటాయా?
అంటే ఇప్పుడు థైరాయిడ్ ఉందని పేషెంట్ ముందే తెలిసింది అనుకోండి, థైరాయిడ్ కంట్రోల్ అయిన తర్వాతే కన్సీవ్ అవుతుంది. మనం థైరాయిడ్ కంట్రోల్ కాకుండా మనం ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా పేషెంట్ సక్సెస్ కాదు, కన్సీవ్ కాదు. కాబట్టి థైరాయిడ్ లెవెల్స్ చూసుకోవాలి, T3, T4, TSH values చూసుకొని మనం అవి నార్మల్ ఉన్నాకనే మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి పేషెంట్కి.
ఓకే. అంటే పెళ్ళి లేట్ అవ్వడమే కాకుండా అసలు అంటే పిల్లలు వద్దనుకొని ప్రెగ్నెన్సీ పిల్స్ వాడుతున్న వాళ్ళలో కూడా ఇలాంటి సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుందా?
పిల్లలు వద్దు అనుకోని వాడుకునే వాళ్ళు మాక్సిమం ఒక 2-3 మంత్స్, 6 మంత్సే వాడాలండి పిల్స్.
ఓకే.
అంతేగాని అంతకన్నా అవి ఏది కూడా అతిగా వాడకూడదు.
ఓకే.
ఏదైనా మీడియం, ఏదైనా కూడా అంతే. ఆ పిల్స్ కూడా మనకి కొన్ని డిసీజెస్లో వాడేటువంటివి. మన ప్రజలు ఏంటంటే ఇష్టం వచ్చినట్టుగా అవి కూడా బఠానీల టైప్లో వాడేస్తున్నారు, వాడకూడదు. ఈ పీసీఓడి అనే దానికి కూడా ప్రీవియస్గా ఒక 3 మంత్స్ అవి పిల్స్ ఇచ్చి హార్మోన్స్ రెగ్యులేట్ చేసి కూడా ఇస్తాము.
ఓకే.
అట్లా కొన్ని మెడికల్గా పనికొస్తాయి ఇవి. వాటిని ఏంటంటే కొంతమంది ఇష్టం వచ్చినట్టు వాడేస్తుంటారు, అట్లా వాడకూడదు.
ఓకే. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చే జనరల్గా కేసెస్లో ఓకే, ఒక కాలర్ అవైలబుల్ ఉన్నారు, విజయలక్ష్మి కావలి నుంచి. విజయలక్ష్మి గారు మాట్లాడండి.
హలో.
ఇట్లా తిరగాలంటే
మాట్లాడండి, డాక్టర్ గారు వింటున్నారు.
Hello madam.
చెప్పండి.
మేడం, నాకు మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అయింది మేడం. గర్భసంచిలో అడినోమయోసిస్ అనే ప్రాబ్లం ఉంది.
ఏముందండి?
ఎండోమెట్రియం సిస్ట్ అనే ప్రాబ్లం ఉంది. అది ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవటానికి ఉంది మేడం?
ఎండోమెట్రోసిస్, ఓకే. మ్యారేజ్ అయ్యి 9 ఇయర్స్ అయింది కదండి మీకు. ఎండోమెట్రియోసిస్ అంటే 4 గ్రేడ్స్ ఉంటాయండి. మీరు ఏ గ్రేడ్లో ఉన్నారు?
అడినోమయోసిస్ అనే ప్రాబ్లం ఉంది మేడం.
ఎడినోమయోసిస్ అంటే అది మామూలుగా యుట్రస్ లో ఎంత ఎక్స్టెన్షన్ ఉంది, ఎక్స్టెన్షన్ ఉన్న ఆ అంతవరకు కూడా తీసేస్తారు. ఎడినోమయోసిస్ తీసేసి హార్మోన్స్ ఇచ్చి దాన్ని సప్రెస్ చేసి ట్రీట్మెంట్ ఇస్తారండి.
అంటే ఇంకా పిల్లలు లేరు మేడం, పిల్లలు పుట్టడం కోసమే ప్రయత్నం చేస్తున్నాము. దాంట్లో ఇట్లా అడినోమయోసిస్ ఆపరేషన్ చేపిస్తే అది మరలా వచ్చింది మేడం.
ఓకే ఓకే, అంటే ఇలాంటి సర్జరీస్ చేసుకున్నప్పుడు మీరు వెంటనే డాక్టర్స్ అడ్వైస్ వెంటనే ట్రీట్మెంట్కి వెళ్ళాలి. మళ్ళీ మీరు సర్జరీ అయింది కదా ఒక 1 ఇయర్ రెస్ట్ తీసుకుని వెళ్దామని అనుకోకూడదు.
వెళ్ళాం మేడం, వెంటనే వెళ్ళాం కానీ అది మళ్ళీ స్టార్ట్ అయిందని చెప్పారు.
స్టార్ట్ అయినా ఏం కాదండి, వాటిని హార్మోన్స్ తో సప్రెస్ చేసేసి
మేడం.
ఫస్ట్ ఎడెనోమయోసిస్ ని సప్రెస్ చేసే ఇంజెక్షన్స్ ఉంటాయి, అవి ఇచ్చేసి మళ్ళీ మీకు ప్రెగ్నెన్సీ రావడానికి మళ్ళీ ఇస్తారు.
అంటే అది కాకుండా ఎండోమెట్రియం సిస్ట్ అని చెప్పి ఉంది మేడం ఒకటి, చాక్లెట్ సిస్ట్ అట్లా ఉన్నాయి.
ఓకే, thank you doctor. అడిగిన ప్రతి క్వశ్చన్కి చాలా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే డాక్టర్ గారిని డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఈ రోజు అంశం. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Prime Health.